యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. క్రైస్తవులకు వ్యతిరేకంగా అనేక చట్టాలు రాబోతున్నాయి. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. క్రైస్తవులు ముప్పై మంది ప్రార్థించేవారు ఉన్నారు వందకి. అయితే డెబ్బై మంది ప్రార్థన చేయటం లేదు. మిగిలిన డెబ్బై మంది కూడా ప్రార్థించేవాళ్ళుగా ఉండాలి. వాళ్ళందరూ కూడా మరి మారు మనసు పొందాలి. వారందరూ కూడా దేవుని దగ్గర పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టాలి. పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. మరి క్రైస్తవులందరూ ప్రార్థన చేస్తే ఏ చట్టం కూడా నిలబడదు. ఇదైతే వాస్తవం. ఎందుకంటే నా చిన్నతనంలో జనతా పార్టీ అని ఒకటి ఉండేది. భారతీయ జనతా పార్టీ కాదు, ఓన్లీ జనతా పార్టీ. ఆ జనతా పార్టీ ఒక క్రైస్తవులకు ఒక వ్యతిరేకంగా బిల్లు తీసుకొస్తే మదర్ తెరిసా వెళ్ళి అడిగింది, రిక్వెస్ట్ చేసింది, ఇది ఇట్లా ఈ బిల్లు పెట్టొద్దని. అయినా కూడా వినలేదు వాళ్ళు. ఆ బిల్లు పాస్ చేయక ముందుగానే పాస్ చేసారో లేదో తెలియదు కానీ మొత్తానికి రెండు నెలల్లో ప్రభుత్వం అయితే కూలిపోయింది. అది మా అది నాకు బాగా గుర్తు. చూడండి, క్రైస్తవులందరూ ప్రార్థన చేస్తారు. క్రైస్తవులందరూ ప్రార్థన చేస్తే అద్భుతాలు అద్భుతాలు జరుగుతాయి. అగ్ని అగ్ని వచ్చి దహించేస్తుంది ఎక్కడికక్కడ. ఆయన ఉగ్రత వచ్చి దహించేస్తుంది. క్రైస్తవులతో ఎప్పుడు కూడా ఎవరు కూడా మరి చెలగాటమాడకూడదు. చాలామందికి తెలియదు. తెలియక మరి క్రైస్తవులకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. క్రైస్తవులు ఒక్కడైనా ఇద్దరైనా సరిపోతుంది. దేశానికి ఇద్దరున్న ఒక్కడైనా చాలు, అద్భుతాలు జరుగుతాయి. అగ్ని దహించేస్తుంది, ఉగ్రత వచ్చేస్తుంది. ఇది ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేస్తారు. అందుకని క్రైస్తవులందరూ మెలకువగా ప్రార్థన చేయండి. ప్రార్థన చేస్తే అను ఆయన యొక్క అద్భుతాలు జరగక మానవు. ఆయన గొప్ప కార్యాలు చూపిస్తాడు. మామూలు కార్యాలు కాదు, అద్భుత కార్యాలు చూపిస్తాడు. ఎందుకంటే భారతదేశంలో మరి అనేక మంది మరి దేవుని కొరకు ఏర్పరచబడిన వారు ఉన్నారు. వారందరూ కూడా దేవునిలోకి రావాలంటే మరి క్రైస్తవులు ప్రార్థన చేయండి. క్రైస్తవులు ప్రతి ఒక్కరు బలంగా ప్రార్థన చేయండి. అప్పుడు దేవుని అద్భుత కార్యాలు జరుగుతాయి. ఎంత మాత్రం క్రైస్తవులు మౌనం వహించొద్దండి. మీకు సమయం దొరికిన కొలది ప్రార్థన చేయండి. ఉదయం మెలకువస్తే ఉదయం ప్రార్థించండి. మధ్యరాత్రి మెలకువస్తే మధ్యరాత్రి ప్రార్థన చేయండి. మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ప్రార్థించండి. మీరు ప్రయాణం చేస్తూ కూడా మనసులో ప్రార్థన చేయండి. మీరు ఎక్కడున్నా ఎలాగున్నా సరే మీ మనసులో కూడా ప్రార్థన చేయొచ్చు. ఆ విధంగా ప్రార్థన చేయండి. అందరూ కలిసి కుటుంబం అంతా కలిసి మీ కుటుంబంలో అందరూ కూడా ప్రార్థన చేయండి. సంఘాలందరూ కలిసి ప్రార్థన చేయండి. భారతదేశం ప్రతి క్రైస్తవులు కలిసికట్టుగా ప్రార్థన చేయండి. ఏ చట్టమును ఆయన ముందు నిలబడదు. ఏ చట్టం నిలబడదు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఆ విధంగా చేయండి. దేవుడు అద్భుత కార్యాలు మీరు చూస్తారు. దేవుని నామానికి మహిమ ఘనత కలుగుతుంది. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మన దేవుడు రోషముల దేవుడు, అగ్నిముటి దేవుడు, భీకరుడు దేవుడు. ఆయన ఎప్పుడో మరి లోకంలోకి గొర్రె బలి వచ్చాడు. ఎందుకు? మరి బలి అవటానికి వచ్చాడు. బలి కార్యక్రమం అయిపోయింది. ఆయన ఆయన కొదమ సింహం ఆయన. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. కాబట్టి కార్యాలు జరిగితే బలంగా అద్భుతాలు జరుగుతాయి. దేవుడు అద్భుత కార్యాలు చూపిస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.